హాయ్ అండి, నేను మీ పావని. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు అయితే జూన్ 12th. June 12th అంటే మనందరికీ తెలుసు కదండి. జూన్ 12th Chandrababu Naidu గారి ప్రమాణ స్వీకారం అనమాట. యాక్చువల్గా నాకు పాసు దొరుకుతుంది, పాస్ ఉంటేనే వెళ్ళగలుగుతాం కదండి ప్రమాణ స్వీకారానికి దానికి. సో నాకు పాస్ దొరుకుతుందో లేదోలే ఇంకా ఏం వెళ్తాంలే అనుకున్నాను యాక్చువల్గా. సో అంకుల్ మా ఫ్లాట్లో అంకుల్ అయితే శంకర్రావు అంకుల్ ఫోన్ చేసి వస్తావమ్మా దొరికింది పాస్. యాక్చువల్ నేను అంకుల్ని అడిగాను, బట్ లేవేమమ్మా ట్రై చేస్తాను అన్నారు. బట్ నాకు కాల్ చేసి పాస్ దొరికింది వస్తావమ్మా అని అన్నారు. నాకైతే ఫుల్ ఖుషి అనమాట, ఇంకా ప్రమాణ స్వీకారానికి వెళ్ళొచ్చు కదా అనేసి. సో అంకుల్ అయితే పాస్ తెచ్చి ఇచ్చారనమాట నాకు. ఇదనమాట పాసు. ఇట్లా లోపల ఇట్లా ఉంటుంది మనకి పాస్ అయితే. వన్ సైడ్ తెలుగులో ఉంటుంది, వన్ సైడ్ ఇంగ్లీష్లో ఉంటుంది అనమాట. ఇట్లా నారా చంద్రబాబు నాయుడు గారి ప్రమాణ స్వీకారం అనేసి టైం వచ్చి జూన్ 12th morning 11:27కి ప్రమాణ స్వీకారం అనమాట. ఇది గన్నవరం దగ్గర అనమాట. గన్నవరం, విజయవాడ గన్నవరం విమానాశ్రమం ఉంది కదా, అక్కడ కేసరపల్లిలో చేస్తున్నారనమాట ఇది. సో అక్కడికి వెళ్ళాలంటే మామూలుగా అయితే ఒక 1 అవర్లో వెళ్ళిపోవచ్చు, బట్ ట్రాఫిక్ ఫుల్ ఉంటుంది కదా, కొంచెం ముందరే వెళ్దాము అనేసి ప్లాన్ చేసుకున్నాం అనమాట. జస్ట్ కనీసం మార్నింగ్ 8, 7:30 అట్లన్నా వెళ్దాము అన్నారు అంకుల్ అయితే కాల్ చేసి. సో అందుకని ఇంకా మార్నింగే కాల్ చేశారనమాట, వెళ్దాము రెడీగా ఉండమ్మా 7:30 కల్లా అన్నారు. ఇంకా నేను ఫాస్ట్ ఫాస్ట్గా మార్నింగే లేసేసి ఇంట్లో కొంచెం కుకింగ్ టిఫిన్ అవన్నీ చేసేసుకొని నేను టిఫిన్ బ్రేక్ఫాస్ట్ తినేసి రెడీ అయ్యి ఇట్లా కూర్చొని ఉన్నాను అనమాట. సో నేనైతే ఎప్పుడూ వెళ్ళలేదు, ఎవరి ప్రమాణ స్వీకారానికి అయితే వెళ్ళలేదు. జస్ట్ అంకుల్ ఇంకా పాస్ దొరికింది కదా అడిగితే దొరికింది అన్నారు కదా, సరే వెళ్దాము. నాకైతే చాలా యాంగ్జైటీగా ఉంది, ఎట్లుంటుందో అక్కడ, ఎంతమంది ఉంటారో, చాలా జనాలు ఉంటారు కదా అక్కడ. మామూలు ప్రమాణ స్వీకారం అంటే చాలామంది వస్తారు. సో చాలామంది జనాలు ఉంటారు, ఎట్లుంటుందో ఏమో. అందుకనే వెళ్ళేటప్పుడు అంకుల్ వాళ్ళ కారులోనే వెళ్తున్నా నేనైతే. అందుకనే వెళ్ళేటప్పుడు ఎట్లా కారులోనే కాబట్టి ప్రాబ్లం ఉండదు. బట్ అక్కడికి వెళ్ళిన తర్వాత మనకి షూట్ చేసేటప్పుడు ఆ జనాలలో చాలా వేడి ఉంటుంది కదా. సో అందుకని నేనైతే జస్ట్ ఇట్లా కంఫర్ట్గా ఉండేదే చుడిదార్ వేసేసుకున్నాను, ఎక్కువ టైం పడుతుంది కదా అనేసి. సో నేనైతే చాలా యాంగ్జైటీగా ఉన్నాను, అక్కడికి వెళ్ళాలి చూడాలి అనేసి. అక్కడ మొత్తం షూట్ చేద్దాము, ప్రమాణ స్వీకారం చేసేది అవన్నీ చేద్దాము, షూట్ చేద్దాము, ఎప్పుడు గుర్తుగా ఉంటుంది కదా అనేసి నేను అనుకుంటున్నాను. సో అంకుల్ అయితే మార్నింగ్ 7:30 కల్లా రెడీగా ఉండమంటే రెడీ అయి ఉన్నాను అనమాట. అంకుల్ కాల్ చేస్తేనే కింద దిగిపోవడమే అంతే అనమాట. సో పాస్ ఇచ్చినందుకైతే శంకర్రావు అంకుల్కి ఇంకొకసారి మరొకసారి thanks చెప్తున్నాను. సో అంకుల్ పాస్ ఇవ్వడం వల్లే నేను వెళ్ళగలుగుతున్నాను అనమాట ప్రమాణ స్వీకారానికి. సో అంకుల్కి thank you, thank you, thank you. సరే అక్కడికి వెళ్ళి షూట్ చేద్దాము. అంకుల్ కాల్ కూడా చేసేసారు. సో ఫాస్ట్ కిందకి వెళ్ళిపోదాం పదండి.
చూసారు కదండి జనాలు ఎంతమంది వెళ్తున్నారో, బస్సులు పైన వెనకాల ఎక్కి, అంటే వీళ్ళంతా అభిమానులు ఎక్కడి నుంచి వచ్చారో, వేరే వేరే ఊర్ల నుంచి కూడా వచ్చారంట.
కాన్వే అయిపోయిందని అరుస్తున్నాడు.
చూస్తున్నారు కదండీ! ఇవన్నీ కూడా మినిస్టర్‌లు కార్లనమాట. వాళ్ళందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయాలి కదా! సో, వీళ్ళందరూ కూడా వెళ్తున్నారన్నమాట. వీళ్ళు ఎళ్ళేటప్పుడు ఇంకా ట్రాఫిక్ ఆపేస్తారు కదా! సో, పోలీసులందరూ కూడా మొత్తము మిగతా వెహికల్స్ అన్నీ ఆపేసి వీళ్ళని పంపిస్తున్నారనమాట. మినిస్టర్‌లు వీళ్ళందరిని కూడా. బాబోయ్! చూస్తున్నారా అసలు వెహికల్స్ మరి ఇంత ట్రాఫిక్ ఉంటుందనుకో తెలుసు. బట్ ఇంత అనుకోలేదు అసలు. చాలా మందైతే టూ వీలర్స్ మీద వచ్చేసారు. టూ వీలర్స్ అయితే కొంచెం తొందరగా వెళ్ళిపోవచ్చు కదా! ఫోర్ వీలర్స్ కంటే కూడా అనేసి. అందరు ఫ్లెక్సీలు, ఈ జెండాలు అవి పట్టుకొని పవన్ కళ్యాణ్ గారు వాళ్ళవి గాని, ఈ చంద్రబాబు నాయుడు గారు వాళ్ళవి జెండాలు పట్టుకొని వెళ్తున్నారు. ఒక్కసారి చూడండి ఆ ట్రాఫిక్‌లో బాబోయ్! మేము వెళ్ళే టయానికి అప్పుడే సెలబ్రిటీస్ అండ్ పెద్ద పెద్ద మినిస్టర్‌లు, పెద్ద పెద్ద వాళ్ళందరూ వచ్చారండి. సో, వాళ్ళు కూడా చూస్తున్నారు కదా! ఎట్లా ఇరక్కపోయినాయో వెహికల్స్. పోలీసులైతే ఇవన్నీ కంట్రోల్ చేస్తున్నారనమాట.
అక్షరాల నిజం. ఈ అద్భుతమైన ఘట్టం కోసం యావత్ ప్రపంచం ఎదురు చూస్తున్న క్షణం.
మేము కొంచెం దూరం వెళ్ళిన తర్వాత చంద్రబాబు నాయుడు గారి వెహికల్ వచ్చిందనమాట. ఇంకా ఆ ముందర, వెనకాల సెక్యూరిటీ వెహికల్స్ అని కాన్వాయ్‌లు ఇవన్నీ ఉంటాయి కదా! సో, అవన్నీ మిగతా వెహికల్స్ ఆపేసేసి ఆ పోలీసులందరూ కూడా కంట్రోల్ చేస్తున్నారనమాట. ఫస్ట్ ఈ కాన్వాయ్‌లు ఇవన్నీ పంపియడానికి. ఒక్కసారి చూడండి ఆ ట్రాఫిక్ అయితే బాబోయ్! ఇంత ఉంటుందని నేను అస్సలు అనుకోలేదు.
పట్టాలని ఆకాంక్షిద్దాం. ఒకసారి చప్పట్లతోటి మనం welcome చేయాల్సింది, స్వాగతం పలకవలసింది. గత 10 ఏళ్లలో తనకంటూ ఒక ప్రత్యేకతను సంతరించుకున్న.
ఇంకా లాస్ట్‌కి మేము గూడా ఎంటర్ అయిపోయామండి లోపలికి. బట్ ఎంటర్ అయ్యే లోపల నాది కరెక్ట్‌గా అప్పుడే ఆ రోజు చాలా ఎండ ఉందనమాట. సో, ఎంటర్ అయ్యేటప్పటికి నాది వేడికి బాగా ఛార్జింగ్ అయిపోయిందనమాట. 2% ఉంది. అయ్యో! నేను వీడియో తీయలేకపోయాను అనిపించింది. సో, మినిస్టర్స్ అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేశారండి. బట్ వాళ్ళందరూ పెట్టాలంటే కూడా మోర్ దాన్ 1 అవర్ పైన పడుతుంది.
మేము బయటకు వచ్చి చూసే లోపల అప్పుడే సగం వెహికల్స్ అన్నీ అప్పుడే వెళ్తూ ఉన్నాయన్నమాట. ఇంక మేము కూడా హడావుడిగా బయలుదేరి వెళ్ళిపోయామన్నమాట. ఎందుకంటే వచ్చేటప్పుడు చాలా ఇబ్బంది పడి వచ్చాం ట్రాఫిక్లో, మళ్ళీ ట్రాఫిక్ జామ్ అవుతుంది అనేసి బయలుదేరిపోయాం. ఇంటికి వెళ్ళాక మాట్లాడుకుందాం.
సో మేము ప్రమాణ స్వీకారానికి అయితే వెళ్ళొచ్చామండి. అక్కడైతే ఎంతమంది జనాలు, మాకైతే ఆల్మోస్ట్ 10-10:15 అయిందనమాట అక్కడికి వెళ్ళే రీచ్ అయ్యేటప్పటికి. ఎంతమంది జనాలు ఉన్నారో అసలు. ఇంకా కామనే కదండి, అందరూ పాసులు వస్తాయి వస్తూ ఉంటారు కదా. సో నేను ఇంటికి వచ్చేటప్పటికి 3 అయిందనమాట ఆఫ్టర్నూన్. సో ఇంటికి వచ్చి కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి లంచ్ చేసి కొంచెం సేపు అట్లా నాప్ తీసాను అనమాట. బాగా అలసిపోయినట్టు అయిపోయింది. సో లేచి ఇప్పుడే ఫ్రెష్గా కొంచెం కాఫీ తాగి కూర్చున్నాను అనమాట. ఈవినింగ్ అయింది. సో ప్రమాణ స్వీకారం అయితే చాలా బాగా జరిగింది. సో ఈరోజు వీడియో అయితే ఇదండి. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సో నా ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా ఉందండి, pavanimunipalli అనేసి. నా ఇన్స్టాగ్రామ్లో కూడా నేను వీటిలో పెట్టేవన్నీ కూడా నేను ఇన్స్టాగ్రామ్లో కూడా అప్లోడ్ చేస్తున్నాను, తప్పకుండా చూడండి మీరు. సో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్ అండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.